నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. అగ్రరాజ్యం అమెరికాలో షట్ డౌన్, ఇది ప్రపంచం మొత్తాన్ని కూడా ఒక్కసారి ఉలిక్కి పడినట్టు చేసినటువంటి వార్త. ఇది అగ్రరాజ్యం అని చెబుతారు, ఎంతోమంది బ్రతుకు తెరువు కోసం ఆ అక్కడికి వెళ్తారు అని అందరూ గొప్పగా చెప్పుకుంటారు. అలాంటి అగ్రరాజ్యంలో షట్ డౌన్ అనేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? తాత్కాలికంగా ఆ గండం నుంచి బయట పడినప్పటికీ కూడా అసలు అలాంటి పరిస్థితి అమెరికాకు ఎందుకు వచ్చింది? ఒక నిపుణులు చెబుతున్న దాని ప్రకారం సుమారుగా ముప్పై ఆరు ట్రిలియన్ డాలర్ల అప్పు ఇప్పుడు అమెరికా తలపై ఉందట. మరి ఇంత అప్పు పెట్టుకుంటే అది అగ్రరాజ్యం ఎలా అవుతుంది? అప్పుల రాజ్యం అవుతుంది తప్ప. ఒకవేళ నిజంగా అలాంటి గండమే గనక మరొకసారి అలాంటి పరిస్థితి ఎదురైతే ఏం జరుగుతుంది? అక్కడ ఉన్నటువంటి భారతీయుల పరిస్థితి ఏంటి? ఈ అంశాల మీద మనతో మాట్లాడడానికి అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు, విశ్లేషకులు జీవీఆర్ శాస్త్రి గారు అందుబాటులో ఉన్నారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్తే.
శాస్త్రి గారు, ఏంటిది అమెరికా షట్ డౌన్ అనే వార్త లాస్ట్ ఫ్యూ అవర్స్లో మొత్తం ప్రపంచం మొత్తాన్ని కూడా అందరూ దాని గురించి మాట్లాడుకుంటున్నారు. అఫ్కోర్స్ తాత్కాలికంగా గండం గట్టెక్కింది, కానీ అసలు ఏంటి, ఏం జరుగుతోంది, ఏం జరిగింది?
అంటే ఆర్థిక వ్యవస్థ తీరుతెన్నులు కనుక అమెరికా చూస్తే కనుక అమెరికాకి ఏంటంటే ఆ స్టాప్ గ్యాప్ ఫండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు గవర్నమెంట్ మారుతుంది జనవరి ఇరవై నుంచి.
అవును.
ఆ ముప్పై దాకా ఏంటంటే వీళ్ళు ఏంటంటే ఫండ్ దానికి గవర్నమెంట్ ఫండింగ్ ఉంటుంది. ఆ గవర్నమెంట్ ఫండింగ్ ఏం చేశారంటే వీళ్ళు వీళ్ళు అంటే మా Elon Musk even though is not a parliamentarian, ఆయన ఏం చేశాడంటే because Trump administ Trump elected U S president Trump కి one of the main important expenditure control దానికి మినిస్టర్ అతను.
అవును.
సెక్రటరీ అపాయింట్ చేశాడు ఎవరు, trump అతన్ని స్వామిని. సో వాళ్ళు ఏం చేశారంటే నిన్న try to influence this Republicans. దాన్ని ఏంటంటే ఆ స్టాప్ గ్యాప్ ఫండింగ్ లో వాళ్ళు కొన్ని అమెండ్మెంట్స్ ఏంటంటే ఆ లోను అది లిమిట్ ఆ లైబిలిటీ ఆఫ్ లైబిలిటీని ఎక్స్టెండ్ చేయడానికి ఆ లోన్స్ తీసుకోవడానికి అది కూడా వాళ్ళు యాడ్ చేయడానికి ట్రై చేశారు.
ఓకే.
సో ఏంటంటే వాళ్ళకి తెలుసు ట్వంటీ ఎయిత్ జనవరికి మళ్ళీ వాళ్ళు తీసుకున్నప్పుడు ఇది యాక్ట్ అయిపోతుంది, ఇది పాస్ అయిపోతుంది, ఎందుకంటే బైడెన్ దీన్ని సంతకం పెట్టేస్తారు. సంతకం పెట్టే మార్చ్ ట్వంటీ దాకా వాళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే వాళ్ళు జనవరిలోనే వాళ్ళు టేక్ ఓవర్ చేస్తున్నారు. సో రెండోది ఏంటంటే వాళ్ళకి ఇబ్బంది ఏంటంటే ఈ ఇంత అమౌంట్ లోన్ ఆ లోన్ మీద ఈవెన్ దో స్పీకర్ ట్రై చేశాడు, he tried his best to see, కానీ అన్ఎక్స్పెక్టెడ్ మూమెంట్ ఏంటంటే రిపబ్లికన్స్ దగ్గర నుంచి వాయిస్ డిసెంట్ వచ్చింది.
ముప్పై ఎనిమిది మంది
మళ్ళీ వాళ్ళు వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. సో వాళ్ళు కూడా దీనికి లోన్ పెంచడానికి కూడా ఒప్పుకోవట్లేదు. వాళ్ళకి కూడా తెలుసు, ఎందుకంటే అమెరికన్ ఆర్థిక వ్యవస్థ యొక్క తీరుతెన్నులు చూస్తే అదేంటంటే ఈ particular twenty four twenty three twenty four లో twenty three abnormal expenditure of towards the Ukraine and twenty four abnormal abnormal expenditure towards Israel. ఈ రెండు మధ్య వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు చాలా టైట్ స్పాట్ వచ్చారు. ప్లస్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏమైందంటే వాళ్ళకి సో ఈ యుక్రెయిన్ వార్ తర్వాత ఈ కరెన్సీ ఫ్లక్చుయేషన్స్, ఇంటర్నేషనల్ మారకపు విలువలు కనుక చూసినట్లయితే మారకపు విలువల్లో వాళ్ళ యొక్క వాల్యుయేషన్, కరెన్సీ వాల్యుయేషన్ డౌన్ అయిపోవడం, మొత్తం ఆ దేశ ఆస్తులు ప్రపంచం దృష్టిలో చాలా తక్కువ పడడం, స్టాక్లు కూడా ట్రేడ్ అవ్వట్లేదు, వాళ్ళ ఇంటర్నేషనల్ స్టాక్స్ వాళ్ళ స్టాక్స్ కూడా ట్రేడ్ అవ్వట్లేదు.
ఓకే.
సో వాళ్ళ అసెస్మెంట్లు అన్ని వాళ్ళ financial year assessments twenty second twenty second last quarter, twenty third first మొత్తం అన్ని క్వార్టర్స్, ట్వంటీ ఫోర్త్ లో కొన్ని ఒక టూ త్రీ క్వార్టర్స్ ఏమైందంటే వాళ్ళకి ఎక్కడ గ్యాప్ రాలేదు. గ్యాప్ వస్తుంది, సస్టైన్ అవుతుంది, అక్కడ మొత్తానికి ఒక కవర్ రికవర్ చేయొచ్చు అనుకున్నారు, రికవర్ చేయలేదు. సో దానికి ఏంటంటే అలన్ మాస్క్ ఏం చేసి ఉంటాడు ఆలోచించి ఉంటాడంటే ఇది ఇది టైం, ఇది మనం లోన్ దానికి పర్మిషన్ కి అబ్నార్మాలిటీగా దాన్ని ట్రై చేసేయచ్చు, అందుకని ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేశాడు రిపబ్లికన్ రిపబ్లికన్స్. వెళ్ళిపోతుంది మూమెంటం లాగేయచ్చు. కానీ అది వాళ్ళు ఒప్పుకోలేదు. వాళ్ళు మనం చూసాం అదేంటంటే government shutdown, దీనికి ఇలా అయితే కూడా government shutdown అయిపోయింది. గవర్నమెంట్ వాళ్ళ ఉద్దేశం ఏంటి, government shutdown అయితే ఇప్పుడు ముప్పై ఐదు రోజులకి, అప్పుడు బైడెన్ అడ్మినిస్ట్రేషన్ లో గవర్నమెంట్ ముప్పై ఐదు రోజులు షట్ డౌన్ అయింది కాబట్టి దీనికి కూడా ఎలా అవుతుంది, దానికి ఆ ఫండ్స్ అన్నింటినీ ఇచ్చే ఇచ్చే అని చెప్పి వాళ్ళు అలా ఆలోచించారు. కానీ ఎందుకంటే ఇప్పుడు మీరు లాంగ్ వీకెండ్, ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అమెరికన్స్ కి లాంగ్ వీకెండ్, వాళ్ళకి వీకెండ్ ప్లస్ ఏంటంటే వాళ్ళ హాలిడేస్ దాంట్లోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు వాళ్ళకి అదంతా ఇప్పుడు శాలరీస్ ఉండవు, ఇప్పుడు అక్కడ వర్కింగ్ ఇది అయిపోతుంది, ఇబ్బంది అయిపోతుంది, అవన్నీ ఆలోచించి వాళ్ళు షట్ డౌన్ ప్లాన్ చేసినట్టు. సో అది అది చాలా అది అలాంటివి చేయకూడదు. ఎందుకంటే అక్కడ ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ సైక్లోన్స్ డిజాస్టర్స్ చాలా వచ్చినాయి.
అవును.
ఆ ఫండింగ్ అంతా ఇక్కడి నుంచే జరగాలి, ఆ స్టాప్ గ్యాప్ ఫండింగ్ లోంచి వెళ్ళాలి ఇదంతా. సో అది కంటిన్యూటీ ఉండాలి, ఆ కంటిన్యూటీ లేదు ఇక్కడ. ఆ కంటిన్యూటీని ఆపడానికి ట్రై చేసినట్టుగా చూశారు. సో వాళ్ళకి ఏంటంటే మీకు బిలీనియర్స్కి అర్థం తెలియదు, parliamentary affairs parliamentary affairs parliament affairs something different from the economical affairs. Economical affairs లో ఎలా ఉంటుందంటే మీ మీ యొక్క ఏంటంటే మీరు ఏదో చేసేసారని ఎవరు పట్టించుకోరు, చేశారని పట్టించుకోరు. కానీ అక్కడ ఏమైందంటే అది చాలా వరస్ట్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయింది. సో ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మనం ఈ లోపల ఏదో రకంగా బైడెన్ ని మనం బైడెన్కి ఇబ్బంది పెట్టే ఏర్పాటు చేయొచ్చు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఇవి ఈ పరిస్థితి బైడెన్ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల తలెత్తినటువంటిదా, లేకపోతే అసలు అమెరికన్ పాలసీనే అట్లా ఉందా?
అమెరికన్ పాలసీ అలా ఉండదు. ఎందుకంటే వాడు చూడండి, బైడెన్ మీకు నేను మొన్న కూడా చెప్పాను, ఆ బైడెన్ ఏంటంటే చాలా వోకల్ అయిపోతున్నాడు. ఏ international monetary policy, international financial policy, international fiscal policy, fiscal policy of America, ఇవన్నీ ఏంటంటే ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి ఇంటి ఇంటిగ్రేట్ అయినవి అన్ని ఒక్కొక్కగా చెప్పేస్తున్నాడు. నేను లేదు, నేను బంగారాన్ని అమ్మేసి నేను బిట్ కాయిన్ లో పెడతాను, ఆయన it's strategical provision, అంటే స్ట్రాటజీ స్ట్రాటజికల్ రిజర్వ్ క్రియేట్ చేయడానికి బిట్ కాయిన్ లో పెడతానని బిట్ అనౌన్స్ చేశాడు. సో ఏమైంది, ఒక్కసారి బిట్ కాయిన్ ఏమైంది, లక్ష ఏడు వేల డాలర్లకు వెళ్ళిపోయింది. అది ఎంత నైన్టీ దగ్గర ఉండేది ఒక్కసారి తన్నుకుంటూ వెళ్ళిపోయింది. అంటే you can't do a business with the government. ఆ బిలియనీర్ అప్రోచెస్ ఏమైపోతుందంటే వాళ్ళ ఫేవరిజం, అంటే ఎక్కడో there is some favour towards them and towards their own people. అదేంటంటే ఆ మాట అనడం ద్వారా ఆయన ఏంటంటే బిట్ కాయిన్ ఒక ఇంపార్టెన్స్ ఇచ్చేసాడు. They are certain countries still they don't accept the bitcoin. That the legality and the legal framework of Bitcoin, it is not been properly recognized. And there is not that is అది వస్తు వినిమయం, విలువ వినిమయం దగ్గర అది నిలబడదు. అది లాంగ్ టర్మ్ లో మీకు ఏంటంటే బిట్ కాయిన్ వాల్యూ పది రెండు లక్షల డాలర్కి వెళ్ళిపోయి ఒక్కసారి జీరోకి వచ్చిందంటే america వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోతుంది. మొత్తం యాభై యాభై రెండు రాష్ట్రాలు, యాభై రెండు కంట్రీలు అయిపోతాయి. వాళ్ళకి అటువంటి అంటే అందుకంటే ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన లేదు. లేదా ట్రంప్కి లేదు, ఎలన్ మాస్క్ లేదు. ఎలన్ మాస్క్ ట్రంప్కి ఏంటంటే వాళ్ళ బిజినెస్ అలవాటు, వాళ్ళకి బిజినెస్ చేయడం అలవాటు. బిజినెస్ చేసేవాళ్ళు ఎలా ఉందో ఒకసారి దేశం మీద దేశాన్ని నడపండి అంటే వాళ్ళకి అనుకూలంగా ఇది ఎలా చేస్తే బెనిఫిట్ వస్తుందేమో, బెనిఫిట్ రావడం కాదు అక్కడ. Economy sustaining is the important principle of the state and nation. Sustaining of economy, sustaining ఎకానమీలో బెనిఫిట్ లాస్ గవర్నమెంట్ కి ఎకానమీకి అని కాదు అక్కడ. You need to steadily grow. అది స్టడీగా గ్రోత్ అవ్వాలి, ఎక్కడ పడిపోకూడదు. అంటే మీరేంటి, మీరు ఇప్పుడు ముప్పై నలభై నలభై కోట్ల మంది ప్రజల్లో అన్ని రకాల ప్రజలు ఉన్నారు.
అవును.
లేబర్ ఉన్నారు, బిజినెస్ మ్యాన్ ఉన్నారు, ఉద్యోగస్తులు ఉంటారు, ఇంకా ఎన్నో వేల మంది ఉంటారు, ఎన్నో రకరకాల ఉంటారు. సో అందరినీ సస్టైన్ చేయాలి మనం. సో
ఇప్పుడు america మీద america కి ఇప్పుడు ముప్పై ఆరు ట్రిలియన్ డాలర్ల అప్పు ఉందని చెప్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ స్టాటిస్టిక్స్ అయినా లేకపోతే ఇంకా అంతకంటే ఎక్కువ ఉండొచ్చా తక్కువ ఉండొచ్చా?
సిక్స్ ట్రిలియన్ డాలర్లు అప్పు, అది ఎక్స్టర్నల్ అప్పు, అది ఎక్స్టర్నల్ లైబిలిటీ.
ఓకే,
మీకు నేను చెప్పాను కదా, థర్టీ సిక్స్ ట్రిలియన్ డాలర్లు అప్పు, అది ఎక్స్టర్నల్ అప్పు, అది చాలా ఎక్కువ, చాలా ఎక్కువ అంటే ఆల్మోస్ట్ కొలాప్స్ దగ్గర ఉంది అది, కొలాప్స్ అది.
చాలా.
ఎందుకంటే అంత అప్పు చేసారు కాబట్టి ఆ అప్పుని ఆయన ఏంటంటే ఆ పరిమితిని ఎక్కువ పెంచేసుకుందాం, అది హైయెస్ట్ దాంట్లో తీసుకుందాం అనే ఉద్దేశంలోనే ఈ అమౌంట్ ఇక్కడ వచ్చింది. సో దాన్ని ఇగ్నోర్ చేసి వీళ్ళు ఎదరికి వెళ్ళిపోయారు. అది ఏమని అనుకుంటే అతన్ని ఇన్ఫ్లుయెన్స్ చేశాడు, trump ఇన్ఫ్లుయెన్స్ చేశాడు, ప్రెసిడెంట్ ఎలక్ట్ ఇన్ఫ్లుయెన్స్ చేయడం అది జనరల్గా జరగదు మన కానీ వాడు చేసాడు. ప్లస్ వాళ్ళు ఏంటి చూసారు, వాళ్ళు ఏంటి నన్ను ఓపెన్ గా వాళ్ళు రిపబ్లికన్స్ అయినా డెమోక్రాట్స్ అయినా ఓపెన్ గా క్రిటిసైజ్ చేస్తారు, పార్లమెంట్ లో క్రిటిసైజ్ చేస్తారు. Elon Musk is nothing to no business to advise us. Elon Musk is not a member of parliament, is not a member of the neither Senate. ఆ సెనెట్ లో అతను మెంబర్, ఇప్పుడు సెనెట్కి వెళ్ళింది, ఆ సెనెట్ లో పాస్ అయితే I think by tonight to midnight, ఇవాళ ఇవాళ మిడ్ నైట్ కి అంటే అక్కడ మార్నింగ్ కాబట్టి రేపు మార్నింగ్ సండే మార్నింగ్ లోపల ఆ బిల్లు పాస్ అయ్యి మన బైడెన్ సంతకం పెట్టాలి. బైడెన్ సంతకం పెట్ట పెట్టకపోతే అది షట్ డౌన్ అయిపోయి ఉంటుంది. కానీ అది అక్కడి నుంచి ఓవర్కమ్ అయిపోయింది. ఎందుకంటే it is one seventy four against two thirty five. So two thirty five votes తో అది ఎదరికెళ్ళిపోయింది. అందులో థర్టీ ఫైవ్ మెంబర్స్ క్రాస్ చేశారు. సో దాన్ని బట్టి ఏంటంటే సెనెట్స్ రిపబ్లికన్స్ ఆ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ మీద trump యొక్క ఆర్థిక ఆ విధి విధానాల మీద వాళ్ళకు ఒక డిసెంట్ ఉంది అని చెప్పకుండానే చెప్పేశారు. సో అదేంటంటే పార్టీ వచ్చే టైంలో ఎటువంటి సిచ్యువేషన్ ఉంటుంది, ఎటువంటి విధ విధానాల నిర్ణయాలు ఉంటాయి, ఎటువంటి ఏ రకంగా కాంగ్రెస్ అమెరికన్ ప్రెసిడెంట్ ని సపోర్ట్ చేస్తుందా లేదా డిసెంట్ చేస్తుందా అనేది వాళ్ళు ఒక క్లారిటీ మనకు ఒక ఒక సిమ్టమ్ ఒక మెసేజ్ అయితే చాలా లౌడ్ అండ్ క్లియర్ గా ఇచ్చేసారు. సో ఇదేంటంటే ఎకనామికల్ గా డిజాస్టర్ ఇది. ఎందుకంటే నాకు అనిపించింది ఏంటంటే అమెరికన్ ప్రెసిడెంట్ కి అనిపించింది ఏంటంటే నాకు అనిపించింది ఏంటంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో అమెరికన్ ప్రెసిడెంట్ కి trump కా ట్రంపే trump ఉన్నా ఆయనకి ఫైనాన్షియల్ పర్సన్స్ ఫైనాన్షియల్ అడ్వైజర్స్ గా చాలా micro and macro integrated ఎకనామిస్టులు ఉండాలి. Macro and micro and macro రెండింటి మధ్య ఇంటిగ్రేట్ చేసిన ఎకనామిస్టులు ఉంటేనే ఇంటర్ అది కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళు అర్థం చేసుకోవాలి. చేసుకోకుండా అన్ని కంట్రీలని మనం ఏం పట్టించుకోం, మాకు ఏ కంట్రీతో సంబంధం లేదు, మేము చైనాని మీరు చూడండి వాళ్ళు చేసింది ఏంటి, మేము చైనాతో చైనాని ఇచ్చేస్తాం ఇండియాని ఇచ్చేస్తాం అంటే మనకి చైనాకి ఇండియాకి మాటలు జరుగుతున్నాయి, ఇండియాకి చైనాకి మాటలు జరుగుతున్నాయి జరుగుతున్నాయి.
అవును జరుగుతున్నాయి. అవును.
సో ఇదేంటంటే బయలాటర్ వాళ్ళు అన్ని బయటపడిపోవడం, కొంచెం హడావుడి ఎక్కువ చేసేయడం, కొన్ని హడావుడులే చేసి ఇంటర్నేషనల్ ఇంబ్యాలెన్సెస్ ని క్రియేట్ చేయడం, అవన్నీ బయటపడుతుంటారు. అది it's not correct. మీకు ఇప్పుడు బైడెన్ వెళ్ళిపోతూ కూడా అతను చాలా డిస్టర్బ్ చేశాడు.
ఎస్, చేశాడు చేశాడు
ఏషియన్ కాంటినెంట్ లో అతను చాలా ఏషియన్ కాంటినెంట్లలో బంగ్లాదేశ్ చేసిన విధానం అయినా సరే, కొన్ని పాకిస్తాన్ పాకిస్తాన్ నేను లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్ లో సపోర్ట్ చేశాను. మీరు ఐఎంఎఫ్ నుంచి రుణాలు తెప్పించి ఇచ్చి ఇచ్చి ఆల్ ఆఫ్ సడన్ మీరు నాలుగు ఆర్గనైజేషన్ బ్యాన్ చేయడం, నాలుగు ఆర్గనైజేషన్ బ్యాన్ చేసి లాంగ్ రేంజ్ మిసైల్స్ వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు, అది ఇరాన్కే వెళ్తుంది అని ఇప్పుడు ఏదో ఇంటర్నల్ గా చెప్పడం ఏంటి? మీరు ఐఎంఎఫ్ దగ్గర వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు టైట్లో పెట్టలేదు? వాళ్ళకి తీసుకున్న రుణాలన్నీ లాంగ్ టర్మ్ మిసైల్కే ఉపయోగిస్తారని అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. వాళ్ళు లాంగ్ టర్మ్ వాళ్ళు తీసుకునే ఏ రుణమైనా సరే ప్రజలకి ఏం వెళ్ళవు, అవన్నీ వాళ్ళు టెక్నాలజీ మిసైల్స్ గా ఉపయోగిస్తారు, డిఫెన్స్ గా ఉపయోగిస్తారు.
కరెక్ట్.
ఎయిటీ పర్సెంట్ వాళ్ళు డిఫెన్స్ గా ఉపయోగిస్తారు, అనేమి లేదు.
అవును.
సో అలాంటిది మీరు ఇచ్చేసారు, ఇప్పుడు మీరు బాధపడుతున్నారు. ఇప్పుడు ఏంటి అది మాకు మా దాకా వచ్చేసారు, మా దాకా వస్తారు అనేది ఒక క్లారిటీ, అన్క్లారిటీ, క్లారిటీ లేదు అనేది it's unfold. So ఏంటంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎందుకు అంటే ఒక రకమైన నాకు అనిపించింది ఏంటంటే america లో america ఒక రకమైన సిస్టమాటిక్ పాలసీ ప్రొసీజర్ అడాప్షన్ ఎక్కడైతే ఉంటుందో ఉంటుందో అనుకునే వాళ్ళం అగ్రరాజ్యం దగ్గర. ఆ అగ్రరాజ్యం ఇప్పుడు తడబడిపోతుంది. ఆ అగ్రరాజ్యం మామిడాకుల మామిడా మామిడి చెట్టు ఆకుల్లాగా కొబ్బరి చెట్టు ఆకుల్లా వీగిపోతుంది. ఎందుకు వీగిపోతుందో అర్థం అవట్లా. అంటే వాళ్ళలో ఏదో పెద్ద అతి భయంకరమైన ఆర్థిక సమస్యలు వచ్చి పడ్డాయి. అందులో మాత్రం ఏంటంటే అది స్ట్రీమ్ లైన్ చేసుకోలేకపోతున్నారు.
ఓకే.
ఆ ఇష్యూస్ అన్ని స్ట్రీమ్ లైన్ చేసుకోలేకపోతున్నారు. అబ్నార్మాలిటీ రావడం, అబ్నార్మాలిటీలో నిలబడలేకపోవడం, అబ్నార్ అబ్నార్మల్ ఎక్స్పెండిచర్ వచ్చేయడం, ఇజ్రాయెల్ ఇది చేయడం, ఇజ్రాయెల్ని వాళ్ళు సపోర్ట్ చేయడం, గ్రేటర్ ఇజ్రాయెల్ విజన్ కి గ్రేటర్ ఇజ్రాయెల్ విజన్ సపోర్ట్ చేయడం కరెక్ట్ కాదు. సిరియాని విజన్ ఎన్విజన్ చేసి వాళ్ళు ఆ గోలన్ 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 హైట్స్ దాకా వెళ్ళారు. ఇప్పుడు మొత్తం సిరియా సిరియా దాకా వెళ్ళిపోతున్నారు. సో ఇవన్నీ ఏంటంటే అసలు ఏంటి, ఎక్కడ కొడుతోంది ఇది, ఇది ఎక్కడ somewhere there is absolutely clear terms లో ఒక విధానం లేదు. ఒక విధానం దగ్గర వాళ్ళు నిలబడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్ట్ అయిన ప్రెసిడెంట్ ఎప్పుడు ఎలా ఉంటాడో తెలుసా మీకు? He should speak on certain aspects as well as the international nature is concerned. అంతే తప్పితే ఆయన తీసుకునే పాలసీల మీద ఏం మాట్లాడడు, మాట్లాడకూడదు కూడా. కానీ అతను ఏంటి, మీరు రెచ్చగొట్టే ధోరణి ఎక్కడ చూసారా? నేను ట్రా కెనడాని ఫిఫ్టీ వన్ స్టేట్ కింద చేద్దాం, గవర్నర్, అసలు you should not express, you are only elected president, your ఒక్కరిని కూడా అవ్వలేదు. సో నువ్వేంటి పక్కన కెనడియన్ ప్రెసిడెంట్ ని, ప్రైమ్ మినిస్టర్ ని నువ్వు governor of fifty one state అనడం, కెనడా గవర్నర్ ఆఫ్ కెనడా అనడం, లేదంటే మెక్సికోని మేము కలిపేసుకుంటాం యాభై రెండు అన్నాం.
అయితే
మీరు కరెక్టే, మీ ఎకనామిక్ అనాలిసిస్ ప్రకారం మీరు రెండు వందల బిలియన్ డాలర్లు వాళ్ళకి ఇస్తున్నారు. వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉంది, ఆ గ్రీన్ ఎనర్జీ అయినా ఏం చేసినా ఏం చెప్పినా మీరు రెండు వందల బిలియన్ డాలర్లు అక్కడే పెడుతున్నారు, రెండు వందల బిలియన్ డాలర్లు ఎక్కడ పెడుతున్నారు. అది మీకు కరెక్ట్, మీరు చెప్పిన అనాలిసిస్ కరెక్ట్. కానీ ఈ రకమైన భాషను అంటే ఏంటి, మీరు మీరు ఏ ఎటువంటి వాదానికి తెరతీస్తున్నారు, మీరు ఏ వాదానికి తెరతీస్తున్నారు, ఏ వాదానికి ఆక్యుపై చేసే విధానానికి వెళ్తున్నారు.
సరే,
మేము ఆక్యుపై చేస్తాం, మీరు మా దగ్గర కలిసిపోండి, అసలు ఆ మాట ఎందుకు వస్తుంది? మీరు మాలో కలవండి, లేదా మీరు వచ్చి మమ్మల్ని మీకు ఎందుకు ఆ దిక్కుమాలి అనే పద్ధతికి ఎందుకు వస్తున్నాం అంటే ఏంటి
చివరిగా చివరిగా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మీరు అన్నట్టుగా ఒక డిజాస్ట్రస్ ఒక డిజాస్టర్ పరిస్థితి ఫినాన్షియల్గా అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉండేటువంటి america లో ఉన్నటువంటి భారతీయుల పైన అది చాలామంది ఉన్నారు, ఏ విధమైనటువంటి ప్రభావం అసలు ఏమైనా ఉంటుందా? డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఏమైనా ఉండే అవకాశం ఉందా?
అంటే నాకు నాకు ఉన్న పరిజ్ఞానం బట్టి డెఫినెట్ గా అమెరికన్ ప్రెసిడెంట్ trump ద్వారా భారతీయులకి చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే అతను బిజినెస్ మ్యాన్, అతనికి ఇంట్రెస్ట్ ఆఫ్ america తప్ప ఇంకేం, ఎందుకంటే వాళ్ళ అసలు యాక్చువల్గా america అంటేనే ఇంట్రెస్ట్ ఆఫ్ america, ఇంకెవరితోనూ వాళ్ళకి సంబంధం ఉండదు, ఎవరిని పట్టించుకోరు కూడా. వాళ్ళు ఏంటంటే వాళ్ళ పాలసీలు ప్రొసీజర్లు అన్ని it is only self self centric. వాళ్ళు యూజ్ చేయడం వదిలేయడం, యూజ్ చేయడం వదిలేయడం. india అంటే ఎవరైనా అంతే, ఓన్లీ ఎక్సెప్ట్ ఇజ్రాయెల్. వాళ్ళకి కావాల్సిన కంట్రీ ఇజ్రాయెలే. ఇజ్రాయెల్ ప్లస్ డిఫెన్స్ ప్యాక్ట్ ఉన్న జపాన్, జపాన్తో వాళ్ళకి డిఫెన్స్ ప్యాక్ట్ ఉంది. ఏంటి, ఒకవేళ జపాన్ ఎవరైనా హిట్ చేస్తే అది that will be treated as America. America మీద ఎవరు యుద్ధం వచ్చినా జపాన్ మీద వచ్చినా వాళ్ళిద్దరు టుగెదర్ వన్, వాళ్ళకి ఆ డిఫెన్స్ ప్యాక్ట్ ఉంది మూలాన. సో దా ఆ దాని మూలన జపాన్కి లేదంటే ఇజ్రాయెల్, ఇంకెవ్వరిని వాళ్ళు ప్రపంచంలో ఎవ్వరికి, నాకు ఇండియానైనా ఇండియానేం పెద్ద పట్టించుకోరండి అది అలా అనుకుంటాం కానీ మనం వాళ్ళు ఏం పెద్దగా తీసుకోరు. కానీ పాలసీస్ ప్రొసీజర్స్ ఏంటంటే ఇండియన్స్ మీద ఇంపాక్ట్ చేయడానికి, ఇండియన్స్ ని ఇచ్చేయడానికి అతనేం పెద్దగా ఆలోచించడు.
పెద్దగా ఆలోచించరు.
ఎందుకంటే ఇండస్ట్రియల్ పాలసీ లాంటిదైనా, బ్రెయిన్ నాలెడ్జ్ విజ్డమ్ కి సంబంధించింది అయినా, ఆ విధి విధానాల మీదైనా అతను ఏంటి ఒక రకంగా ఒక టీంని అడగడం కానీ, ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకోవడం కానీ, దాని మీద ఆ స్టాండ్ ని ఒక ప్రాపర్ రీసెర్చ్ చేయడం కానీ, అవన్నీ అతను అతను అవన్నీ చేయడు.
Okay ఓకే
అతనేంటి ఆర్ట్ గా అతను ఏంటంటే నా పద్ధతిలో నేను అన్నట్టుగా చేసుకుని వెళ్ళిపోతాడు.
okay
so ఏమవుతుంది, అది ఆ బెనిఫిట్ టువర్డ్స్ america, అది correct, benefit towards the citizens of the state, citizen of U S and citizen country of U S, but it is a loss to the others. మనం అందరం ఇప్పుడు ఇప్పుడు రాత్రి రాత్రి ఎంతో మంది అన్ని వదులుకుని ఒక సిటిజన్ గా మీ దగ్గరకు వచ్చారు. ఇప్పుడు అన్ని వదులుకుని వచ్చారు కదా, everybody has left everything and they came to your place. So అది మీరు చూడకుండా అదేం మేము పట్టించుకోము, మాకు సంబంధం లేదు, మేమేం పట్టించుకోము, మాకు ఇష్టం వచ్చినట్టు డెసిషన్ తీసుకున్నప్పుడు కెనడాలో ఉంటుంది ఇమిగ్రేషన్ పాలసీ, వాడు ఏంటి చాలా లిబరల్ ఇమిగ్రేషన్ పాలసీ ఇంప్లిమెంట్ చేస్తాడు. ఇప్పుడు now he realize that it is absolutely blunder. So అనేనండి decision తీసుకునే ముందు, పాలసీ డెసిషన్ తీసుకునే ముందు ఎక్కడ పాలసీ పెరాలసిస్ అయిపోతుంది, లీడర్షిప్ ప్రాబ్లం వస్తుంది, లీడర్షిప్ కి పాలసీస్ కి ఎక్కడ ఇంటిగ్రేట్ అవ్వట్లేదు, దేశానికి కావాల్సిన లీడర్షిప్ రావట్లేదు.
okay
ఆ దేశాలని లీడర్షిప్ అంటే ఒక అగ్రరాజ్యంగా ఇంటర్నేషనల్ గా మొత్తం ఎన్నో దేశాలు వాళ్ళ వాళ్ళ యొక్క నిర్ణయాలు ప్రతి దేశం మీద పడతాయనేది వాళ్ళకి అర్థం అవ్వట్లేదు.
yes
పరిపక్వత ఉన్న రాజకీయ నాయకులు రాకపోవడం మనందరికీ మనం చేసుకున్న బ్యాడ్ లక్.
<laughs> ఓకే చూద్దాం శాస్త్రి గారు, మరి ఈ ఎలాంటి ఎలా ఈ సవాళ్ళను అధిగమిస్తారు, ఎలా స్వీకరిస్తారు Donald Trump అనేది మనం ఛార్జ్ తీసుకున్న తర్వాత మరికొంత క్లారిటీ వస్తుంది. Thank you very much G V R Sastry గారు, thank you very much for joining us. America కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు చాలా సవాళ్లు ముందున్నట్టుగా కనిపిస్తోంది. america ఆర్థిక పరిస్థితి చాలా అస్తవ్యస్తంగా ఉన్నట్టు కనిపిస్తోంది, గందరగోళంగా ఉన్నట్టు కనిపిస్తుంది. మరి దీన్ని Donald Trump ఎలా సరిదిద్దగలుగుతారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఫారెన్ పాలసీ విషయంలో కావచ్చు, లేకపోతే ఆర్థిక వ్యవస్థను గాడి పెట్టడం విషయంలో కావచ్చు, ఎలా వ్యవహరిస్తారనేది చూడాల్సి ఉంది. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు nhtv ని Subscribe చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.